సో మీడియా మిత్రులందరూ కూడా నమస్తే అండి. నేను మీ వీరు మామని మాట్లాడుతున్నాను. టూ థౌజండ్ ఎయిటీన్ అండ్ నైన్టీన్లో విశాఖపట్నానికి సంబంధించి వైజాగ్లో ఉన్న టాప్ స్కూల్స్ అన్నిటికీ కూడా వైజాగ్ స్కూల్ ఛాంపియన్స్ అనే ఒక కాన్సెప్ట్ని క్రియేట్ చేసి అప్పట్లో విద్యాశాఖ మంత్రి అయినటువంటి శ్రీ గంటా శ్రీనివాసరావు గారి బ్లెస్సింగ్తో చాలా పెద్ద హిట్గా చేసిన two thousand eighteen series and nineteen సిరీస్లో ఓవరాల్ ఛాంప్స్గా డిపిఎస్ అండ్ ప్రెసిడెన్షియల్ వచ్చిన తర్వాత కోవిడ్ వలన మనం ఇన్నేళ్ల పాటు మళ్ళీ దీని series three everything came to normalcy. కాబట్టి నేనేం నమ్ముతానంటే విద్యార్థులకు చదువుతో పాటు భావ వ్యక్తీకరణ అలాగే టోటల్ కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి చాలా ముఖ్యం. మనం ఇంతకుముందు ఎట్లా ఉండేదంటే మనం చదువుకుంటే సరిపోతుందిలే అనే విధంగా ఉండేది. కానీ ఈరోజు మనం చదువుకున్న చదువుకి, మనం చేసే పనికి, మనం మనం ఎటువంటి ఇంటర్వ్యూస్కి వెళ్ళాలన్నా కూడా దేనికి కూడా పనికి రావట్లేదు. మన సౌత్ అంటే ముఖ్యంగా సౌత్కి సంబంధించి మన వాళ్ళు చాలా చాలా సూపర్ ఇంటెలిజెంట్ స్టూడెంట్స్ ఉంటున్నారు. కానీ భావ వ్యక్తీకరణలో ఎక్కడైతే వాళ్ళకి వాళ్ళు చెప్పుకునే తీరు ఏదైతే ఉందో అక్కడ మాత్రమే మనం మన వాళ్ళకి అబ్రాడ్ కంట్రీస్కి చాలా తేడా ఉంటుంది. నేను సింగపూర్, మలేషియా, వియత్నాం ఇలాంటి కంట్రీస్లో ఆ పిల్లల్ని చూసినప్పుడు వాళ్ళు చదువుతో పాటు ప్రతి ఒక్క ఆస్పెక్ట్లోని కూడా, అంటే ఒక డ్యాన్స్ కావచ్చు, ఒక క్రియేటివ్ డ్రెస్ కావచ్చు, ఒక పెయింటింగ్ కావచ్చు, ఒక సింగింగ్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా చాలా ముఖ్యం. ఈరోజు మీరు చూస్తుంటే ఒలింపిక్స్లో కూడా మనకి ఎందుకు తక్కువగా మెడల్స్ కానీ ఇలా తక్కువగా ఎందుకు వస్తున్నాయంటే మనందరికీ తెలుసు, మన మీడియా మిత్రులు కూడా మనకి చాలా మటుకు స్కూల్స్లో ఎడ్యుకేషన్ తప్ప దేనికి కూడా కొంచెం కూడా సపోర్ట్ ఇవ్వరు. నిజంగా వాళ్ళు కొంచెం అలా ఉంటే కనుక ఇవన్నీ నీకు ఎందుకురా అంటారు. బట్ చాలా అవసరం. రానున్న తరాల్లో ఎంతో ఎంతో మార్పు రావాలి. ట్వంటీ ఫార్టీ సెవెన్కి మన ఇండియా ఒక సుప్రీం కంట్రీగా మలుస్తుంది అని నరేంద్ర మోడీ గారు చెప్తా ఉన్నారు. అలాంటప్పుడు మన విద్యార్థుల్లో కూడా మార్పు రావాలి. మన విద్యార్థులు అన్నిట్లోని కూడా నంబర్ వన్గా ఉండాలి. కేవలం చదువు, మనం మనం ఇంతమంది ఉన్నాం, ఇంతమందిలో నిజంగా కేవలం చదువుకున్న వాళ్ళు ఏం చేయగలుగుతున్నారు? నిజంగా ఇంతమంది మా మీడియా మిత్రులే ఉన్నారు, ఇంతమందికి ఇంత న్యూస్ ఇస్తున్నారంటే వాళ్ళు చదువుకున్న దాంతో కాదు, వాళ్ళ భావ వ్యక్తీకరణ, వాళ్ళ రైటింగ్ స్కిల్స్ అండ్ వాళ్ళు మాట్లాడే తీరు. ఈరోజు మాట్లాడే వాళ్ళే సూపర్ హీరోస్గా ఉంటున్నారు. వాళ్ళు సినిమాల్లోకి వెళ్ళొచ్చు, లేదంటే స్పోర్ట్స్లోకి వెళ్ళొచ్చు, లేదంటే పాలిటిక్స్లోకి వెళ్ళొచ్చు, ఎటువంటి ఫీల్డ్లోకి వెళ్ళాలన్నా సరే చదువుతో పాటు వారిలో సూపర్ టాలెంట్ అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ రోజున ఆంటర్ప్రినర్స్ అంత బాగా ఎదుగుతున్నారు. ఆ ఆంటర్ప్రినర్షిప్ని, ఆ ఆంటర్ప్రినర్షిప్ స్కిల్స్ని మనం పెంచాలంటే కనుక ఇలాంటి మంచి మంచి ఈవెంట్స్ ఉండాలి. ఈరోజు నేను Wonder Book of Records Indian చీఫ్గా ఉన్నాను. కేవలం విశాఖపట్నంలో ఒక చిన్న రేడియో జాకీగా స్టార్ట్ అయిన నా కెరియర్ అక్కడి నుంచి ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ వల్ల మాత్రమే ఈరోజు దేశ విదేశాల్లో కూడా చేపడుతున్నాం. ఇలాంటి మంచి కార్యక్రమానికి విశాఖపట్నంలో చాలా మటుకు స్కూల్స్ సపోర్ట్ చేస్తున్నాయి. ఇంకా చాలా మటుకు స్కూల్స్ మా పిల్లలు చదువుకుంటే చాలే అంటున్నాయి.
ఇలా ఇలా ఉండకూడదనే చైల్డ్ రైట్స్ ప్రొటెక్షన్ ఫోర్స్ నుంచి కేవలం ఎడ్యుకేషన్ మీద మాత్రమే మేము పనిచేస్తూ ఎడ్యుకేషన్తో పాటు పిల్లల్ని సూపర్ స్టార్స్ లాగా మలచాలి అనే ఒక మోటోతో ముందుకెళ్తున్నాం. దానికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అచ్యుతరావు గారు, రెజో వైజాగ్, అలాగే మ్యూజికల్ రవికుమార్ గారు. దాంతో పాటుగా ఈ మెగా ఈవెంట్ సెప్టెంబర్ ఫస్ట్ జరగబోతుంది. సుమారు రెండు వేల మంది విశాఖపట్నానికి చెందిన టోటల్ ఎలైట్ ఉమెన్ అందరూ అండ్ ఫ్యామిలీస్ అందరూ రాబోతున్నారు. Twenty five beauty pageant winners కూడా ఈ ఈవెంట్కి రాబోతున్నారు. ఎందుకంటే ఇలాంటి స్ఫూర్తిదాయకమైన ఈవెంట్స్ విశాఖపట్నం నుంచి స్టార్ట్ చేసి భారతదేశం మొత్తానికి వైజాగ్లో ఇలాంటి సూపర్ ఈవెంట్ జరిగింది అని చెప్పడమే మాకు ముఖ్య ఉద్దేశం. అండ్ ఇది ఫస్ట్ ఆడిషన్స్ ఈరోజు ఇక్కడ జరుగుతున్నాయి మ్యూజికల్లో. సెకండ్ ఆడిషన్స్ కూడా ఉంటాయి. ఎందుకంటే కొన్ని వేల మంది పిల్లల్ని సూపర్ స్టార్స్గా మలచడం మాత్రమే ఈ వైజాగ్ స్కూల్ ఛాంపియన్స్ ఒక ముఖ్య ఉద్దేశం. దీంతో పాటుగా మీరు చూస్తున్నారు వైజాగ్ మెగా డ్యాన్స్ కాంటెస్ట్ కూడా ఇందులో ఇన్వాల్వ్ చేశాం. వెస్ట్రన్ డ్యాన్స్లో సుప్రీం స్టార్స్ని తీసుకురాబోతున్నాం. అలాగే చిన్న పిల్లలు ఈ రోజున ఇన్స్టాగ్రామ్లో వేలకు వేలు సంపాదిస్తున్నారు. ఎందుకు? కేవలం వాళ్ళ కమ్యూనికేషన్. ఈ రోజున ఏదన్నా ఉందంటే ఇన్స్టాగ్రామ్లో ఇట్లా చూస్తే ఇలా తెలిసిపోతుంది, ఇలా యూట్యూబ్లో చూస్తే తెలిసిపోతుంది. ఇవన్నీ జరుగుతున్నాయంటే కమ్యూనికేషన్ స్కిల్స్ అంత బాగా డెవలప్ అయినాయి కాబట్టి ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ని ఇంకా ముందుకు తీసుకెళ్తాం, ఇంకా మరింత మంది సూపర్ స్టార్స్ని తీసుకొస్తాం. ఈ రోజున ఫోర్ టైటిల్ విన్నర్స్ అయినటువంటి సౌజన్య గారు ఈ ఈవెంట్ని బ్లెస్ చేయడం కోసం, కిడ్స్ని బ్లెస్ చేయడం కోసం కోసం కూడా వచ్చారు. Thank you very much Soujanya. So this is Ravikumar గారు, బ్యాంక్ ఎంప్లాయ్ నుంచి రిటైర్ అయిన తర్వాత ఇంత పెద్ద అకాడమీ పెట్టి పిల్లలకి మ్యూజిక్ని నేర్పించడానికి ఒక సరస్వతి దేవుని ఇక్కడ ఇంత చక్కగా చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇది ఇంకా అందరికీ తీసుకెళ్ళి ఈ ఈవెంట్ ఇంత ఇంకా పెద్ద హిట్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేను మీ వీరు మామ. Thank you very much.
నమస్కారం. ఈరోజు వీరుమామ గారు తలపెట్టిన ఈ why Visakhapatnam school champions ఈవెంట్ని మా మ్యూజికల్ అకాడమీలోని ఆడిషన్స్ కోసం ఆయన అడిగిన వెంటనే నేను ఓకే చెప్పడం జరిగింది. రిగార్డింగ్ this musical academy, ఇది త్రూఅవుట్ ఇండియా ఫ్రాంచైజెస్, విశాఖపట్నంలో ఫ్రాంచైజీస్, ఇది నా ఫ్రాంచైజీ. ఇక్కడ మేము గిటార్, కీబోర్డ్, డ్రమ్స్, వోకల్ ఒక కరికులం బేస్డ్గా certified courses, and this institute is affiliated to Trinity College of London and also Andhra University and Vizianagaram Maharaja College సంగీత అకాడమీతో కూడా టైఅప్ అయి ఉంది. ఇక్కడ మూడు నెలలతో మినిమం బేసిక్స్ నేర్పుతారు. ఇక్కడ క్వాలిఫైడ్ టీచర్స్తో ఈ అకాడమీ రన్ చేయడం జరుగుతుంది. ఈ ఈవెంట్ ద్వారాగా కూడా ప్రజలందరికీ చేరువవ్వాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కార్యక్రమం తలపెట్టినప్పుడు నేను అంగీకరించడం జరిగింది. దీన్ని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకొని మన వైజాగ్ పేరు నలుమూలల ప్ర- ఆంధ్రప్రదేశే కాక తెలంగాణలో కూడా ఈ ఈవెంట్ చాలా గొప్పగా జరిగింది, చాలా బాగా జరిగిందని చెప్పి తెలియపరచవలసిందిగా కోరుచున్నాను. మీ అందరికీ ఇంకొకసారి ధన్యవాదములు.
నమస్తే అండి, నా పేరు సౌజన్య. నేను ఫోర్ టైటిల్ విన్నర్స్ని. సో ఈరోజు వీరుమామ ఆ, ఆధ్వర్యంలో జరుగుతున్న ఆడిషన్స్లో నేను యాజ్ ఎ గెస్ట్గా వచ్చాను. ఈ వైజాగ్ ఛాంపియన్షిప్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ ప్రతి పిల్లలకి అంటే, not only education, apart from that మనకి లైఫ్ స్టైల్ అనేది ఆ, అలా ఎడ్యుకేషన్ వరకు వెళ్ళిపోయింది కాబట్టి కొంచెం అక్కడి నుంచి బయటకు వచ్చి వాళ్ళ టాలెంట్స్ ఏవైతే ఉందో ఇక్కడికి వచ్చి ప్రూఫ్ చేసుకోండి. అండ్ మీకు చాలా బెస్ట్ కెరియర్ అనేది మీకు వస్తుంది, స్టేజ్ ఫియర్ పోతుంది. అండ్ ప్రతి పిల్లలకి కూడా ఆల్ the very best. మీరు రండి, ఇక్కడికి వచ్చి మీ టాలెంట్ అనేది మీరు ప్రూఫ్ చేసుకోండి. You will get a beautiful life style further అనమాట. Yeah, thank you.